కానీ కొన్నేళ్లుగా ధర్మస్థలిలో అధర్మం పురుడు పోసుకుంది దుర్మార్గాలకి బాటలు వేసింది అమ్మవారి ధాన్యం గురుకులానికి అనాథ శరణాలయానికి ఉపయోగించాలి నృత్యాలకి ఆలయంగా మారింది నమస్తే వేదా వీళ్ళందరూ ఆయుర్వేద విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న పరిశోధకులు అధ్యాపకులు మిమ్మల్ని కలిసి మీతో ఏదో మాట్లాడాలని నా దగ్గరికి వచ్చారు కూర్చోండి కూర్చోండమ్మా కూర్చోండి ఆయుర్వేదంలో కొన్ని వందల ఏళ్ళుగా నేర్పున్న మీ లాంటివారు ప్రపంచానికి తెలియకుండా ఇలా మారుమూల ప్రదేశాల్లో ఉండిపోవడం చాలా సిల్లిగా ఉంది ఇలా మారుమూల అడవుల్లో ఉండడం కన్నా బయట ప్రపంచానికి వచ్చి మాతో చేతులు కలపండి మీ జీవితాల్లో అద్భుతాలు చూడొచ్చు కొన్ని వందలేళ్లుగా ఈ సిద్ధవనంతో ఆ ధర్మస్థలితో మా జీవితాలు మమేకమై ఉన్నాయి వీటిని వదిలి ఒక్క ప్రాణం కూడా బయటికి కదలేవండి ధర్మస్థలి ఇప్పుడు ఎలా ఉందో అక్కడేం జరుగుతుందో తెలిసి కూడా ఇంకా మీకు ఇక్కడే ఉండాలని ఉందా వేదా ిడ్డలు తప్పు చేస్తే తల్లి ధర్మం బోధించి మంచి మార్గంలో పెట్టాలి కాని వదిలి సుభద్ర చాలా మంచి పిల్ల అంటారు సరేనా పాదఘట్టం వారే స్వయంగా ఈ గుడిని నిర్మించారు ఆ ఘట్టం మా తల్లితో పాటు ధర్మమే మార్గంగా నిస్వార్థమే ధ్యేయంగా నిరంతరం పరులహితం కోసమే పాకులాడే ఆ బాదగట్టం వారిని నిత్యం స్మరించుకోవడం మనందరి ధర్మం చెప్పానమ్మా తన గొంతులో నుంచి ఆ పాదగట్టం వాళ్ల ప్రస్తావన రాకూడదని నేనంటే ఇంకా భయం రాలేదో వాళ్ళంటే ఇంకా భక్తి పోలేదో తెలియట్లేదు మళ్ళీ వాళ్ల గురించి వినబడితే ఇక తన గుండెల నుంచి వాళ్లని విడతీయలేమని తన గుండెనే తీసేస్తానని ఎలా చెప్పాలి ఒకసారి ఆలోచించండి సార్ ఆయన తీసుకెళ్ళడం అంత ఈజీ కాదు ఒక పోలీస్ అయ్యుండి అలా మాట్లాడడానికి మీకు సిగ్గు కనిపించట్లేదా మీరు ఇక్కడే ఉండండి మీకోసం ఎవరు నలుగురు ఆఫీసర్లు వచ్చారు నమస్కారం మీరు ఒక మున్సిపల్ చైర్మన్ అయ్యుండి ఈ టెంపుల్ టౌన్ అడగోలుగా దోచుకుంటున్నారని మా కంప్లైంట్స్ వచ్చాయి ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా తెలుసు అందుకే మీరు చేస్తున్న పనులన్నీ సాక్ష్యాలతో సహా పట్టుకొచ్చాం ధర్మస్థలికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోకుండా వెళ్ళడం పాపం రండి ముందు అమ్మవారి దర్శనం చేసుకుందాం తర్వాత కూర్చొని తీరిగ్గా మాట్లాడుకుందాం నీకంటే ముందు ఇలాగే కొందరు ఆఫీసర్లు నా కోసం ఇక్కడికి వచ్చి ఉంటారు కదా వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం ఏవైనా చేశావా ఈ స్థాయికి వచ్చావంటే తెలివైన వాడివే అయ్యుంటావు ధర్మస్థలికొచ్చి బసవని అంత తేలిగ్గా లాక్కెళ్ళిపోవచ్చని ఎలా అనుకున్నావు అందరి దేవుడి దగ్గరికి వెళుతున్నామని చెప్పొచ్చారుగా క్షమించండి సార్ ఇంకెప్పుడు మీ చోలికి రాదు సార్ ప్లీజ్ సార్ మొహాలు గుర్తుపట్టకుండా చేసి జీవధారలో వేసేయండి మన గురించి ఆఫీసర్లకి అంత ధైర్యంగా చెప్పింది ఎవరో ఓబులు గారిని కనుక్కోమను నమస్తే బా ఎలా ఉందిరా గురుకులం బాగుందన్నా బాగా చదువుతున్నారా బాగా చదువుతున్నా ఎప్పుడు చూసినా చదివేనా అన్నా మధ్యలో సరదాగా ఏమైనా చేద్దామంటే మీ వాళ్ళు అసలు సరికే పంపించట్లేదు అన్న అంటే అన్నా వాళ్ళకి అవన్నీ ఎందుకులే అని ఇప్పుడు కాక ఇంకెప్పుడు చేస్తారా వెంటనే పంపించు అట్లా అన్నకి ఎమ్మెల్యే టికెట్ రావాలని భారీ ర్యాలీలు చేయాలరా నలుగురు అధికారులను గుర్తుపట్టకుండా చంపేసి జీవధారుల పడేశారు ధర్మస్థలిలో ధర్మం చచ్చిపోతుంటే చూస్తూ ఎన్నాళ్ళు ఇలా పాదగట్టాన్ని కాచుకొని ఉండడం మన ధర్మం మన ధర్మాన్ని మనం నిర్వర్తిద్దాం ఇంకా వాడి ఆడడాలు చూస్తూ బ్రతికడవేనా లోకాల నేనే తల్లికి పాపం పాకాన పడ్డ సంగతి తెలియదంటావా శీకట్టేవోఘట్టం అసలు కానరావట్లేదు నాకు కంట పడకుండా జాతకుండమని చెప్పావా పిచ్చి పిచ్చి వేషాలు వేసావు అనుకో దాని బదులు నీ మీద పడతాయి నా కళ్ళు బానేదేలింద్ర ఇది కూడా

ఈ రోజే ఊళ్ళోకి అమ్మోరి మీద పాటలు పాడే మేలమోట వస్తుందంట చూసుద్దామా కుదిరితేనే లే నాకు పెళ్లి చేసేస్తే మా ఆవిడతో కలిసి కొత్త కొత్త వంటలు చేసి పెడతాను పెళ్లి మాట ఎత్తితే చాలు ఏమీ మాట్లాడు కొత్తగా వచ్చినట్టు ఉన్నారు పరుగునే ఉంటాం మేము ఆడ మనిషి ఎవరు కనపడలేదు వంట వరపు సమకూర్చుకున్నారో లేదో అని కూరలు తెచ్చాం అమ్మా మహాప్రసాదం అమ్మా ఆడవారి ఆలోచన కూడా రాని రాతి మనుషులం మేము మీ ఎరికలో ఒకరిద్దరు ఉంటే చెప్పండి మీ కళ్ళ ముందే చెట్టపటలు వేసుకుంటూ తిరుగుతూ ఉంటాం జారింది అర్థమైంది నా నోరేగా చెప్పకనే చెప్తారు మీ పాప పేరు ఓ ఏదైనా అవసరం పడితే అడగండి అలాగే మహోటా చూడండి ఈ దగ్గరలో ఉన్న పాదఘాటం గురించి చాలా విన్నాను వచ్చిన దగ్గర నుంచి ఆ ఊరు వాళ్ళని ఎవరిని చూడలేదు ధర్మస్థలలో జరిగేవి చూడలేక ఇక్కడికి పెద్దగా రావటం కూడా మానేశారు వారానికి ఒక రోజు వచ్చి ఆయుర్వేదం ఇచ్చి వైద్యం చేసి వెళ్ళిపోతుంటారు స్థలిలో మేము చేసేవి చూడలేక మీలో ఎవరో ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి ఏడ్చినట్టున్నారు జీవధారలో కలిసిపోయి వాళ్ళ కొంపల్లో ఏడుపు మిగిలిచారు జనానికి ఒంట్లో బాగోకపోతే ఆ మూలికలు మందులు వేసి నయం చేయొచ్చు కానీ ధర్మస్థలి బాగా లేకపోతే దాన్ని నయం చేసే మందు కాని సత్తా కాని మీకు లేదని తెలియదారా ధర్మస్థలిలో అలాంటి దుర్మార్గాలు చేస్తే పుట్టగతలుండవు మీ పాదఘట్టం నుంచి జీవధార దాటుకుని రావాలి పొడవలు బోల్తా కొడితే ఏడవడానికి శాంతిలు కూడా దొరకవు దొరకవులారా ఆ మూరు తల్లి బిడ్డలైన ఆ పాదఘట్టం వారిని గుండెల మీద తన్నేదాకా వచ్చిందయ్యా ఇక్కడ పాపం పాదఘట్టం గుండెల మీద మోపిన కాళ్ళు ఇంకా చచ్చుబడిపోకుండా ఉన్నాయంటే ఇంకా ఏం చూడాలనుకుంటుందన్నయ్యా మహాతల్లి ఎవరు ఏం కావాలి రెండు కిలోలు సరుకు కావాలి ఏ ఊరు ఆ ఊరు ఈ ఊరని ఏమి లేదు ఎక్కడ మనకి మన సరుకు ఆదరణ ఉందో అదే మన ఊరు రెండు కిలోల సరుకు అంటే కట్టండి